నాకు గిద్దలూరు సీట్ కానీ చీరాల కానీ ఇస్తారనే ఆలోచనతో నేను నేనే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ప్రజలు, చాలామంది నాయకులు కూడా ఎదురు చూసినటువంటి సంఘటన అందరికీ తెలిసిందే. కొన్ని కొన్ని కారణాల వల్ల నాకు సీటు లేకపోయినందువల్ల గిద్దలూరు నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా వేయాలని, లేకపోతే కొంచెం కొంచెం వాళ్ళ ఒత్తిడి మేరకు నేను అలా అలా అనాల్సి వచ్చిందంటే, నేను ఇచ్చిన ఎంట్రీలో ప్రతి దానిలో కూడా పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లోనే నడుస్తాను
అంటే ప్రజల ఒత్తిడి మేరకే మీరు ఇండిపెండెంట్ గా చేయాల్సిన పరిస్థితి వస్తే చేస్తానని అయితే తెలియజేయడం.
అని అని చెప్పడం జరిగింది. తప్పితే నాకు కాంగ్రెస్ తరపుగా కూడా దాదాపు ఒక ట్వంటీ అంటే ట్వంటీ అంటే ఇవాళ మనం అక్షరాల్లో చెప్పుకోవటం వేస్ట్, ట్వంటీ ఇచ్చి గిద్దలూరులో కాంగ్రెస్ తరపుగా వేయమంటం కూడా నన్ను జరిగింది. నేను వేసేవాడిని అయితే ఖచ్చితంగా ఇంకో పది రూపాయలు పెట్టుకుంటే ఆడ గెలిచి వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే అత్యధిక సామాజిక వర్గం యాదవులు ఉన్నారు అక్కడ, దాదాపు యాభై వేల మంది పైన. అలానే కాపులు కూడా ఇంచుమించు యాభై వేల దగ్గరలో ఉన్నారు. అక్కడంతా కూడా ముస్లిమ్స్ అవ్వచ్చు, లేకపోతే వైశ్యాస్ అవ్వచ్చు, లేకపోతే బీసీలు, ఎస్సీ, ఎస్టీలు కూడా చాలా ఇంట్రెస్ట్గా మన కోసం ఎదురు చూడటం జరిగింది. అయినా సరే అక్కడ ఒక ప్రిన్సిపల్ ప్రకారం నేను పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడవడానికే చేరాను కాబట్టి, జనసేన పార్టీని డెవలప్ చేయడానికే చేరాను కాబట్టి, అది నేను ఇంకో రకంగా నేను ఏలెత్తి చూపించుకోకూడదు. ఎందుకంటే చాలా వీడియోల్లో ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను, ఆయన రాములు వారు అయితే ఒక హనుమంతుడిలాగా నేను చేస్తానని చెప్పాను. మధ్యలో చిన్న చిన్న వంద రకాల మాటలు, అది మాటలు అది జనం కోసం.
మధ్యలో రామాంజనేయ యుద్ధం అనేది చిన్న పాట నడిచింది అంటారా?
ఆ రామాంజనేయ యుద్ధం అనేది చిన్న పార్టీ కానీ వాస్తవంగా అయితే నా గౌరవం కొద్ది పవన్ కళ్యాణ్ గారు నేను ఏది కూడా ఆయనకు వ్యతిరేకంగా చేయలేదు. కాకపోతే ఏంటంటే కొంతమంది నన్ను ఉపయోగపెట్టుకుంటే నేను ఇంకా కూడా ఉపయోగపడేవాడిని. నేను చీరాల్లో కొండయ్య గారికి సీట్ వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ ఫోన్ చేసి చెప్పింది, దీనిలో నేను కంగ్రాట్స్ చెప్పిన తర్వాత నాకు మీ సహకారం కావాలంటే వందకి వంద పర్సెంట్ నేను చేస్తాను, ఓ పూట కూర్చుందాం అని చెప్పడం జరిగింది. పిలవను పేరంటానికి పోకూడదు కాబట్టి అతను నన్ను మళ్ళీ ఫోన్ చేయటం కానీ నన్ను పిలవలేదు కాబట్టి నా తాలూకా ఉన్న జనమంతా కూడా జనసేన పార్టీ వాళ్ళు అతనేమంటే ఉండి చేస్తూ ఉన్నారు.
అంటే గిద్దలూరు.
హ్యాపీగా నేను వాళ్ళు మొబలైజ్ చేస్తానే ఉన్నాను తప్పితే ఇంకో రకంగా నేను పార్టీకి, జనసేన పార్టీకి విరుద్ధంగా అయితే ఏమీ చేయలేదు. నేను జనసేన పార్టీ జనసేన పార్టీ కోసమే పోరాడతాను, పవన్ కళ్యాణ్ గారి కోసమే పోరాడతాను.